ఒకరోజు ఒక అపార్ట్మెంట్లోకి కొత్తగా పెళ్ళైన హస్బెండ్ అండ్ వైఫ్ వచ్చారు. వాళ్ళు ఇంటి ఎదురుగా ఒక ముసలావిడ ఉండేది. వీళ్ళు ఎప్పుడు బయటకు వెళ్ళినా ఆవిడ కొంచెం వీళ్ళని విచిత్రంగా చూస్తూ ఉండేది. వాళ్ళకి అది కొంచెం ఇబ్బందిగానే ఉండేది, కానీ పెద్ద ఆవిడ కదా అని అంతగా పట్టించుకునే వాళ్ళు కాదు. కొత్త కదా అంతేలే, అలాగే కొన్ని రోజులు చూస్తుంది, తర్వాత ఆవిడే తన పని తను చూసుకుంటుందని వాళ్ళు కూడా అంతగా పట్టించుకోలేదు. అలా వాళ్ళు వచ్చి 1 మంత్ అయినా కానీ ఆవిడ వీళ్ళని ఎప్పుడు చూసినా కొంచెం డిఫరెంట్గా ఏదో విచిత్రంగా చూస్తూ ఉండేది. ఒకరోజు వాళ్ళ కోపం వచ్చి ఎందుకు అలా చూస్తున్నారు అని ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ అయితే వెళ్ళి అడిగాడు. అడిగితే తను చెప్పిందనమాట, తను ఎందుకు ఎప్పుడు చూసినా నిన్ను అతుక్కునే ఉంటుంది అని అడిగింది. అడిగితే వెంటనే ఆ అమ్మాయికి కోపం వచ్చి తన హస్బెండ్ తనని కాకపోతే ఇంకెవరిని అతుక్కుని ఉంటాను నేను, నా హస్బెండ్ పక్కన నేను నడవడం కూడా నీకు తప్పులాగే ఉందా అని ఆవిడని తిట్టింది. తిడితే ఆ ముసలావిడ అంది, నేను అనేది నిన్ను కాదు, మీ ఆయన పక్కనే అంటుకుని ఉంది కదా తన్నే అంది. వాళ్ళిద్దరూకి ఏం అర్థం అవ్వలేదు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఎవరు అంటే, అదిగో ఇప్పుడు కూడా మీ ఆయన భుజం మీద వాలుంది కదా ఆ అమ్మాయే, తనకి నల్లగా ఉంది, జుట్టు పొడుగ్గా ఉంది, ఫేస్ అయితే ఎప్పుడు మీ ఆయన భుజం మీదే ఉంటది. ఈ హస్బెండ్ ఉన్నాడు కదా, అతనికి ముందు ఇంకో పెళ్ళయింది. అతని మొదటి భార్య కనిపించకుండా పోయిందనమాట. ఆ అమ్మాయి కనిపించకుండా పోయిన లాస్ట్ రోజు ఏ కలర్ డ్రెస్ అయితే వేసుకుందో అదే కలర్ డ్రెస్, ఇంకా ఆవిడ చెప్పిన పోలికలు కూడా సేమ్ అతని భార్య పోలికల్లాగే అనిపించింది. అలా ఆవిడ చెప్పిన కొన్ని రోజులకి వాళ్ళిద్దరూ అయితే ఆ అపార్ట్మెంట్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అదేంటో కానీ విచిత్రంగా వాళ్ళు ఖాళీ చేసిన కొన్ని రోజులకి ఈ ముసలావిడ కూడా అక్కడ నుండి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిందో లేకపోతే ఆ రోజు నుండి కనిపించడం మానేసిందో ఎవ్వరికీ తెలీదు. ఆ ముసలావిడ ఏమైనట్టు?